ఒకసారి ఈ వీడియో చూడు.
పెళ్లి చేసుకుని హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకి ఓ దేవుడు ఉన్నాడు.
జెండా కావాలా పార్టీ అండా, మాతృభూమిలో మంటలు రేపే మాయగాడి కనిక.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రి అని మర్చిపోయిండేమో, మళ్ళొకసారి గుర్తు చేస్తున్నా. ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టారు సార్. కాన్ పార్టీ అంటే కాంగ్రెస్లో ముస్లింల పార్టీ అని చెప్పేసి మీకు చెప్పిరా సార్? అందులో హిందువులు లేరా? బీజేపీ పార్టీ అంటే ఓన్లీ బీ హిందువులదా? అందులో ముస్లిమ్స్ లేరా? మొన్నటికి మొన్న బీహార్లో ఏం జరిగింది? అత్యధిక మెజారిటీ ఓట్లున్న ముస్లిమ్స్ ఒక ఇరవై తొమ్మిది ఏండ్ల ఒక బీజేపీ అమ్మాయి నిలబడితే సపోర్ట్ చేసి ఘన విజయంతో గెలిపించారు. నిన్నటికి నిన్న రాయచోటిలో ముస్లిం హిందువులు అయ్యప్ప మాలేస్తే ముస్లింలు అందరూ ఏకమై కలిసి అన్నదానం చేపించి ఊరు మొత్తం ఒకటయ్యారు. ఇప్పటికీ ఊర్లలో అన్ని రకాల కులస్తులు కానీ మతస్థులు కానీ ఒక కుటుంబం లెక్క వరుసలు పెట్టి పిలుచుకుంటారు. మీరు ఇచ్చిన హామీల మీద ఫోకస్ పెట్టక మీరు మీరు అందరూ బలిసిన వాళ్ళు అందరూ బాగానే ఉర్రు, లేనోని మాత్రం టార్గెట్ చేసి కులాలు మతాలని మాకు రుద్ది మేము మేము కొట్టుకొని చచ్చే కాడికి తీసుకొచ్చారు. ఒక మాట గుర్తుపెట్టుకోరి, సిరా చుక్క తల వంచితే సార చుక్క రాజ్యం వెళుతుంది.